ఎదుటి వాళ్ల తప్పులను క్షమించగలిగితే చాలా వరకు సమస్యలుండవు. అన్నీ వాటంతట అవే చక్కబడతాయి. ప్రత్యేకించి మనం మానసికంగా ప్రశాంతతని పొందుతాము. అలాగే ఎదుటి వాళ్లకి క్షమాపణ చెప్పడం ద్వారా కూడా మనం అదే ప్రశాంతతని పొందుతాము. తప్పులు ఎవరికైనా జరిగేవి. అయితే ఆ తప్పుని ఒప్పుకోగలగడానికి చాలా ధైర్యం ఉండాలి. మనం ఏ కారణంగా అయినా ఇతరులను బాధిస్తే లేదా తప్పుగా మాట్లాడితే, మన వల్ల అవతలి వారు బాధపడ్డారు అని తెలిస్తే క్షమించమని అడగడానికి వెనుకాడొద్దు. సారీ అనే ఆ చిన్న పదం మ్యాజిక్ చేస్తుంది. Seriously, it's a magical word. బంధాలను నిలబెడుతుంది, బలంగా ముందుకు కొనసాగేలా చేస్తుంది. సో మీ వల్ల పొరపాటు జరిగింది అని మీరు గుర్తించినప్పుడు మొహమాట పడకుండా, అలాగే నామోషి లాంటివి వదిలేసి అవతలి వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడగండి. నన్ను క్షమించు అని అడగడం వల్ల మనకి పోయేదేమీ లేదు. ఇంకా చెప్పాలంటే అప్పటి వరకు మోసిన అపరాధ భావం మనసు నుంచి ఎగిరిపోతుంది. ఉన్నపళంగా మనం ఫ్రీ అయిపోతాము, చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతాము. సో మన వల్ల ఏదైనా తప్పు జరిగినప్పుడు, తెలిసో తెలియకో పొరపాటు చేసినప్పుడు ఏమాత్రం వెనకాడకుండా వెళ్లి క్షమాపణ అడగండి. అయితే క్షమాపణ అడగడము అంటే కేవలం అప్పటికప్పుడు పరిస్థితిని చక్కబెట్టడం అని మాత్రమే కాదు, మరెప్పుడు ఆ తప్పులు జరగకుండా చూసుకుంటామని చెప్పడం కూడా. అదే క్షమాపణకి అసలైన అర్థం. పదే పదే అదే తప్పులు చేస్తూ క్షమాపణలు చెబుతూ ఉంటే సరిపోతుందంటారా? కాబట్టి ఎదుటి వాళ్ళకి మనం సారీ చెప్పాము అంటే అటువంటి పొరపాటు జీవితంలో మరెప్పుడూ జరగదు అని మాటిస్తున్నట్లే ఆ మాటను నిలబెట్టుకోవాల్సిందే. సో మన పొరపాట్లకు క్షమాపణలు చెప్పడం, ఎదుటివాళ్లు చెప్పినప్పుడు వాటిని అంగీకరించడం, వాళ్ళని క్షమించడం, ఈ రెండు మనం తప్పకుండా చేయవలసిన పనులు. క్షమాగుణం మన జీవితాన్ని ప్రశాంతంగా మార్చేస్తుంది. కావాలంటే ఆచరించి చూడండి, మీకే తెలుస్తుంది.